నేను సాధారణంగా రాజశేఖర్ రెడ్డి అభిమానినే.
సార్ నమస్తే, మీ పేరండి?
నా పేరు శ్రీరామ్ ప్రసాద్ అని.
ఏం చేస్తారు సార్?
నేను బిజినెస్ చేస్తానండి.
ఓకే సార్, ఏం చెప్తారు? జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి పరిపాలన చేతకాట్లేదు చంద్రబాబుకి, chandrababu మీద 420 కేసు వేయాలి, ఇచ్చిన హామీలు మొత్తం గాలికి వదిలేసాడు chandrababu, లోకేష్, పవన్ కళ్యాణ్ ముగ్గురు మీద 420 కేసు వేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు.
నేను
దాని మీద అసలు 420 కేసు అనేది ఎవరి మీద పెడతారు అసలు?
420 అంటే ఏంటో తెలుసా ముందు కనుక్కోమనండి. ఆ 420 ఎలా పెట్టాలి ఏంటి సబ్జెక్ట్ తెలుసుకోవాలి ఎవరన్నా. ఈ పలానా ఆయన మీద 420 పెట్టాలంటే ఏంటి, దానికి ఏ 420 పెట్టాలి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మీద కేసు పెడదాం, ఈయనకి మీద పెడదాం అని తప్పు, అది పద్ధతి కాదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు మీద కేసు పెట్టి అరెస్ట్ చేయించారు, రుజువు అయింది. అది ఏదో కక్ష సాధింపుతో చేశారు, బాగానే ఉంది చేశారు, అది రుజువు అవ్వకుండా వచ్చేసింది బయటికి. రెండోది ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వం అది చేయలేదు ఇది చేయలేదు అంటున్నారు, ఏమి చేయలేదు చెప్పమనండి. ఇప్పుడు వచ్చేటప్పుడు కుంపటి పెట్టేసి వచ్చి వెళ్ళిపోయారు, మొత్తం అప్పులు బారిపోయాడు. ఒక అన్నదమ్ములు ఐదుగురు ఉంటారండి. ఓ ఐదుగురులు ఏం చేస్తారంటే సంపాదన ఒకడు ఏం చేసి సంపాదిస్తాడు, ఒకడు ఖర్చు పెడతాడు, ఒకడన్నా పావలా పావలా తీసుకొచ్చి వస్తాడు, ఒకడన్నా ఏదో చేస్తాడు. ఈ ఐదుగురు కలిసి వ్యాపారం చేసి అనేది దేశాన్ని ఇంట్లో వ్యాపార బిజినెస్ చేయడానికి, ఇంట్లో ఫ్యామిలీని చూడటానికి చేస్తారు. ఇప్పుడు ఇంట్లో ఖర్చు ఎక్కువ పెరిగిపోయింది, బాధ్యత పెరిగిపోయింది. ఇంట్లో వాళ్ళ ఇంట్లో సుస్తులు అని అది అని పుష్పవతులు అని పెళ్ళిళ్ళు అని గిల్లు అని ఇప్పుడు డబ్బంతా అప్పులు తెచ్చేసేసి ఖర్చు పెట్టేస్తారు, అయిపోయింది. అయిపోయిందా అని ఇప్పుడు దాన్ని పూడ్చుకొస్తున్నాడు, ఇప్పుడు డెవలప్ చేసుకొస్తున్నాడు. ఒక ఫ్యాక్టరీ దేశాన్ని అన్ని రాష్ట్రాలు అన్ని కంపెనీ దగ్గరికి వెళ్ళి ఫండ్స్ తీసుకొస్తున్నారు. ఇప్పుడు అమ్మబడి అన్నారు, అమ్మబడి వేశారు, ఇల్లు అన్నారు, ఇల్లు కట్టించేశారు. మొన్న నా ముందే నేను చూశానండి, ఒక 25 సంవత్సరాల నుంచి చాలా బాధపడుతున్నారు ఇల్లు లేవని. వాళ్ళకి మొన్న ఇల్లు తీసుకెళ్ళి చూపించేసి మీరు ఇల్లు కట్టేసుకోండి అమ్మా, ఇల్లు ఇచ్చేది గుర్రపై సామాన్ కానీ ఇచ్చేసారంట. వాళ్ళు ఎంత బాధగా వచ్చి నాకు చెప్తే, ఏమండి మీ వల్ల అయిందని మీ ప్రభుత్వం వచ్చాక వచ్చింది నాకు ఇల్లు అండి, మేము రోడ్డు మీద గుడిసెల్లో ఉండేవాళ్ళం అండి, వరకు కాలు పడ్డాము, ఎప్పుడు బాగా వస్తుంది ఎప్పుడు దోమలు వస్తుంది, ఇప్పుడు మా బాంబే కాలనీ ఇల్లు ఇచ్చారని నాకు వచ్చేపారు. అమ్మ చాలా ఆనందంగా ఉందమ్మా మీరు చెప్పినందుకన్నా. ఇప్పుడు అమ్మఒడి వేశారు, అమ్మఒడి అన్నారు, తల్లికి వందనం అన్నారు.
తల్లికి వందనం.
తల్లికి వందనం ఏం చేశారు మీకు? ఆయన ఉన్నప్పుడు ఎంతమంది ఉంటే అంతమందికి వేస్తామని చెప్పారండి. తర్వాత ఏం చేశారంటే ఒక పిల్లోడికి వేశారు, ఒక పిల్లోడికి వేశారు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఏంది, ఎంతమందికి అన్నారు, అంతమందికి వేశారా లేదా?
అవును.
ఇప్పుడు ఫ్రీ బస్ అన్నాం, ఫ్రీ బస్ పెట్టామా లేదా? గ్యాస్ బండ్లు అన్నాం, గ్యాస్ బండ్లు ఇచ్చామా లేదా? ఏమి చేయలేదు చెప్పమనండి. అది చేయలేదు.
అంటే ఒక పక్కన ఇంత డెవలప్మెంట్ chandrababu ఏదైతే సూపర్ 6 పథకాల హామీగా అన్నీ ఇచ్చుకుంటా వస్తుంటే జగన్మోహన్ ఎందుకు సార్ ఇలా ఫేక్ ప్రచారం చేయటం కానీ వాళ్ళ కార్యకర్తలు కానీ ఎమ్మెల్యేలు కానీ ఇలా ఫేక్ ప్రచారం చేయటం అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు ప్రతిపక్షం కూడా లేదు ఆయనకి, అసలు మాట్లాడే అథారిటీ లేదు ఆయనకి అసలు. నన్ను అడిగితే ప్రతిపక్షం ఉన్నా కూడా కొద్దిగా మాట్లాడించి ఏదైనా చదువుతుంది. ఇప్పుడు పని చేసేవాడిని ఏం చేస్తారంటే చేయలేదు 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 అంటారు.
అవును.
చేసేవాడిని మటుకు చేయలేదు అనకూడదు. పని చేసుకొస్తున్నాడు, ఓ పక్కన డెవలప్ చేసుకొస్తున్నాడు, ఓ పక్కన బాధలు చూస్తున్నాడు, ఓ పక్కన రోగాలు వస్తున్నాయి చూస్తున్నాడు, ఆరోగ్యశ్రీ చూస్తున్నాడు, మెడికల్ చూస్తున్నాడు. నాకు తెలిసి ఈ సెంట్రల్ నియోజకవర్గంలో సీఎం రిలీఫ్ ఫండ్ ఎన్నో కోట్లు ఇచ్చారండి నాకు తెలిసే.
ఎస్.
ఇదివరకు సీఎం రిలీఫ్ ఫండ్ ఎవరికి ఇచ్చారు చెప్పమనండి. నేను 4-5 అప్లికేషన్ పెట్టి ఇచ్చా, ఒక్కడికాడ పాస్ అవ్వాల. ఇప్పుడు ఇది సీఎం రిలీఫ్ ఫండ్ పంపిస్తే 2 నెలల్లో నెల 15 రోజులు సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చేస్తుంది. ఆడు 80,000 ఖర్చు పెట్టాడు అనుకోండి, 65,000 70,000 వస్తుంది.
అవును.
మరి ఎంత బాగా సంతోషిస్తున్నారు వాళ్ళ ప్రజలు. అది కావాలని ప్రూఫ్లుగా సహా చూపిస్తాను నేను, సీఎం రిలీఫ్ ఫండ్ ఎన్ని ఇచ్చావు ఎన్నో. ఇప్పుడు అమ్మబడి అన్నారు, అమ్మబడి ఎవరికి పడలేదో చెప్పండి. అమ్మబడి పడలేదు అన్న, తల్లికి వందనం పడలేదు అన్న, తల్లికి వందనం ఎవరికి పడలేదు చూపించమని రమ్మని నా దగ్గరికి, నేను చూపిస్తా. పలానా పడలేదు, పలానా మీరు ఒకరికి వేశారు ఇద్దరికి వేశారు ఏం చెప్తున్నారు, ఏం ఉత్తమ మాటలు. ఎంతసేపు ఎదరోడు మీద బుర్ర జల్లుదాం అనేది మటు ఉండకూడదు. ఎంత మనం ఎలా ఉంది ప్రభుత్వం, మనం వెళ్ళినప్పుడు ఎంత ఉంది, ఇప్పుడు ఎలా చేస్తున్నాడు, ఆయన చేయగలుగుతున్నాడా, ఇప్పుడు ఎంత ఇంత చేస్తున్నాడు, సంతోషించాలి. నువ్వు అధికారం మళ్ళీ రావాలనుకో, నువ్వు తిరిగి ప్రజల్లోకి నీ మంచితనం ఏదో మళ్ళీ చేసుకో, చేసుకున్నప్పుడు అధికారంలో రావాలి.
అవును.
కానీ ఇలా తప్పుడు ప్రచారం చేసి అధికారం రావాలన్న మటుకు ప్రజలు మటుకు మెచ్చుకోరండి. ప్రజలు అన్నీ తెలివితేటలు నేర్చేశాడు వాళ్ళు. ప్రతి ఒక్కడు చదువు రానోడు, చదువు వచ్చినోడు అందరూ తెలివితేటలు వచ్చినాడు. ఇప్పుడు నిశానిదారుడు గారు మనం ఓటే పలానోడికి ఓటేమని చెప్పే అథారిటీ లేదు. ప్రభుత్వం ఎలా చేస్తుంది, ప్రజలు ఎలా చేస్తున్నారు, గవర్నమెంట్ ఎలా ఉంది, ఇవన్నీ ఆలోచిస్తున్నాడు. ఇవాళ డిగ్రీ చదివినోడు ఆలోచిస్తున్నా, నిశానిదారుడు ఆలోచిస్తున్నాడు ఎవరికి ఓటు వేయాలని, ఏ గవర్నమెంట్ ఎలా ఉంది. ఇప్పుడు అరాచకాలు చేస్తున్నారు అని చెప్పుకొచ్చారు. ఇప్పుడు ఈ అరాచకాలు ఎక్కడున్నాయి? ఇప్పుడు ఇవన్నీ మామూలే. ఎదరోడ మీద బుర్ర చల్లటం అనేది పబ్లిక్లో తెలుస్తుంది కదా. పబ్లిక్లో మాట వచ్చిందనుకోండి, మీరు అన్నట్టు సాధారణంగా కానీ మీకు విలేకరులకి మీకే ఎక్కువ తెలుసు గవర్నమెంట్ ఎంత డెవలప్ చేస్తుంది, ఎంత డబ్బు ఇస్తుంది, ఏంటి అనేది, ఏమేం చేస్తుంది. మేము ఈ 4 రోజులు తిన్నాం, మీరు దేశం అంతా తిరుగుతారు, ఈ రాష్ట్రం అంతా తిరుగుతారు, 11 జిల్లాల్లో ఏ ఏ సందులు ఏం జరుగుతుందో కానీ మీరు చెప్పగలరు. మీరు మాతో చెప్పిస్తున్నారు కానీ
అంటే సార్ chandrababu గారు ఏదైతే మెడికల్ కాలేజ్ విషయంలో పీపీపీ మోడల్ తీసుకురావటం, జగన్మోహన్ రెడ్డి దాని మీద కోటి సంతకాలు సేకరించాము, దాన్ని గవర్నర్ గారు సమర్పించాం, chandrababu మీద కేసు పెడతాం, ఆ విషయంలో కూడా కేసు పెడతామని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి దాని గురించి?
దాని గురించి అన్నీ ఉత్తత్త మాటలండి.
అది చేశారు ఇది చేశారని గవర్నర్ చేసాం, కోటి సంతకాలు అనేది, కోటి సంతకాలని పెట్టినో పెట్టి ఇచ్చేసి కోటి సంతకాలు అనేది ఇవన్నీ అవుతాయా? కోటి సంతకాలు ప్రజలు పెట్టారా? నిక్కచ్చికి వచ్చి పెట్టమని వీళ్ళు రోడ్డు మీద తిరిగి ఆపేసేసి బళ్ళు ఆపేసేసి సంతకాలు పెట్టించడం కాదు. అక్కడ కూర్చుని వచ్చి నీ సంతకం పెడతానన్నది అది కోటి సంతకం వచ్చేది నిర్ధారణ.
అవును.
అంతేగాని మన ఇంటికి వెళ్ళి నువ్వు ఎక్కడో సంతకం పెట్టరా ఏదో పెట్టరా అని మొహమాటానికి ఏం చేస్తాను? నేను వెళ్తాను ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇది పని చేశానని పెట్టమని అనుకున్నా, సంతకం పెట్టమని నాలుగు పెట్టేస్తాడు. అవన్నీ కోటి సంతకాలు అయిపోతాయా? కోటి అంటే నువ్వు ఒక చోట కూర్చో, నీ పబ్లిక్ అక్కడికి వచ్చి కోటి సంతకాలు పెట్టినప్పుడు ఇది తప్పు అని నిర్ధారణ అప్పుడు అవుతుంది. కానీ ఇళ్ళంబడి వెళ్ళిపోయి రోడ్ల మీద నుంచి వెళ్ళే వాళ్ళని వచ్చే వాళ్ళని ఆపేసేసి రోడ్డు ట్రాఫిక్ జామ్ చేసేసి సంతకం పెట్టండి బండి ఆఫ్ చేసేసి అది కోటి సంతకాలు అదని నిజం కాదని నేను నిర్ధారణ.
సార్, ఏదైతే రైతుల పరంగా చూసుకుంటే చంద్రబాబు రైతులను పట్టించుకోవటం లేదు. గత ప్రభుత్వ హయాంలోనే రైతులకి చాలా సంతోషంగా ఉన్నారు. పెద్ద పెట్టేసిన పార్టీ ఏదన్నా వైసీపీ పార్టీ. రైతులకి అరటి రైతులు కూడా ప్రత్యేక రైళ్లు కూడా కల్పించాం మేము, ఇక్కడ నుంచి వేరే రాష్ట్రాలు కానీ వేరే దేశాలు కానీ ఎగుమతులు కూడా పంపించామని చెప్పి జగన్మోహన్ మాట్లాడుతున్నాడు. ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు రైతులకి డబ్బులు ఇస్తా అన్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు 2 విడతలు వేశారు, మూడో విడతకు రెడీ అవుతున్నారు రేపు జనవరి ఆఖరికి పండగ వెళ్ళాక. మరి ఏ లేదు ఏ లేదు అంటే రైతులు ఎందుకు ఆదుకోవట్లేదు? ఏ రైతు చెబుతున్నా అంటే చెప్పమన్నా ఆయన వచ్చి ఏ రైతు వచ్చి చచ్చిపోయాడు, రైతులు చచ్చిపోతున్నారు, ఆత్మహత్య చేసుకున్నారు. ఇప్పుడు పూర్వం మందులు కొంటుంటే బోల్ బ్లాక్ మనీలు అమ్మేశారు. ఆ మందులు డబ్బులన్నీ ఏమైనాయి? ఎరువులు అమ్మేసేవాళ్ళు. ఎరువులు ఎవరికైనా సప్లై చేశారు? ఎరువుల గురించి రైల్లో లైన్లో నుంచి కొట్టుకునేవాళ్ళు పాత గవర్నమెంట్లో. మాకు సబ్సిడీ ఇస్తా అన్నారు, అది ఇస్తానని 3 బస్తాలు ఇచ్చేవాళ్ళు, 30 బస్తాలు వెనక్కి వెళ్ళిపోయాయి. అలాంటివన్నీ చేసుకోకుండా ఇవాళ వేయట్లేదు, రైతులు ఏడుస్తున్నారు, రైతులు బాధపడుతున్నారు, ఏదో ట్రైన్లు పెట్టాం అది పెట్టాం అని చెప్తారండి. ఇవన్నీ మాటలుగా వేస్ట్ మాటలండి.
సార్, మీరు ఎవరు అభిమాని, రాజశేఖర్ రెడ్డా జగన్ అభిమాని?
నేను సాధారణంగా రాజశేఖర్ రెడ్డి అభిమానినే.
మరి మీరు రాజశేఖర్ రెడ్డి గారి అభిమాని అయి ఉండి మరి ఎందుకు టీడీపీ సపోర్ట్గా టీడీపీ ప్రభుత్వం బాగుందని మీరు ఎందుకు చెప్తున్నారు మరి?
టీడీపీ గవర్నమెంట్ ఎందుకు బాగుంటుందని చెప్తున్నామంటే అండి, టీడీపీలో ఏమిటంటే డెవలప్మెంట్ ఒకటి ఉన్నది. నేను వైసీపీ జెండా పట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలని గడిగడి ఓటేయించా.
ఓకే.
ఆయన కాడు ఇప్పుడు మళ్ళీ మారిపోయాం. ఈయన పద్ధతి నచ్చలా, కుర్రోడు మంచితనంగా బాగా చేస్తాడు, నాన్న మీద బాగా చేస్తాడు అనుకున్నాం. మమ్మల్ని ఎవరిని పట్టించుకోవాలా, ఎవరిని ఇప్పుడు ప్రజలను పట్టించుకోవాలా ఆయన. అందువల్ల మళ్ళీ టీడీపీలోకి వెళ్ళిపోయాం మేము. మేము టీడీపీ వైసీపీలోకి ఇక్కడ వెళ్ళాం. మేము జెండా పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించండి, కుర్రోడు మంచోడు చదువుకున్నాడు అని చెప్పాం. చదువుకున్నాడు కానీ చదువుకున్న టైప్లో చేయలే, అది కోల్తాను ఇది కోల్తాను. ఇప్పుడు అది పార్టీ పదవి ఎక్కాడు. పదవి ఎక్కగానే చంద్రబాబు నాయుడు గారిది ఇల్లు అక్కడ పగలగొట్టారు. అది పగలగొట్టదు, ఎన్ని కోట్లు అవుద్ది కట్టించాలని, ఒక ఇటుక రాయితో కట్టించాలని ఎంత అవుద్ది నీకు తెలుస్తుంది. ఇల్లు చాలా ఇల్లు కట్టించుకున్నావు నువ్వు. దాన్ని ఎవరికైనా బీదలకు ఇచ్చి ఒక డెవలప్మెంట్ ఇచ్చి ఒక ఆఫీస్ పెట్టి అంటే నీకు పేరుండేది. దాన్ని కూలగొట్టు, దాన్ని వేస్ట్ చేయటం వల్ల ప్రభుత్వంలో చాలా దెబ్బతిన్నాం. నువ్వు డెవలప్ కాకపోవడం కారణం అదే. మేము ఏం చేసామంటే మధ్యలో మధ్యలో రిజిస్ట్రేషన్ చేసుకుంటే కాగితాలన్నీ నా దగ్గర పెట్టాలన్నాం. ఈ రిజిస్ట్రేషన్ కాగితాలు మీ దగ్గర పెట్టమేంటి? పబ్లిక్ ఆస్తులు రాయించుకుంటారు, కొనుక్కుంటారు, ఆ కాగితాలు నీ దగ్గర పెట్టాలి, అవన్నీ పెట్టారు. అందువల్ల ప్రభుత్వం ప్రజలన్నీ తెలుసుకున్నారు, ఇదేదో ఉండకుండా మనం నాశనం అయిపోవటం అవుతుంది. అందుకని ప్రభుత్వాన్ని మార్చేస్తే ఆయనకే తెలుస్తుంది. 151 సీట్లు ఇతనికి 11 సీట్లు రావటం అంటే ఎంత హీనం అయిపోయిందండి. ప్రజల్లోకి ఎంత ఇసుకు పుట్టుపోతే అలా ఓట్లు వేసుంటారు. మనం మీరు కూడా అర్థం చేసుకోవాలి. మమ్మల్ని అడుగుతున్నారు కానీ పద్ధతి
మరి ఫైనల్గా ఎవరు గెలుస్తారు సార్ 2029 ఎలక్షన్స్లో? ఎవరు గెలుస్తారు? నేనైతే జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు, గతంలో పరిపాలన బాగుంది, బాగా చేశాడు నేను అంటాను. మీరేమంటారు మరి?
ఏమండి, ఇప్పుడు 2 సంవత్సరాలు అయింది. ఈ 2 సంవత్సరాలు ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం బ్రహ్మాండంగా చేస్తుంది, ఇంకా ఇంకా చేస్తుంది, ఇంకా ఇంకా చేస్తుంది. కానీ వీళ్ళైనా 3 బీజేపీ, తెలుగుదేశం, జనసేన ముగ్గురు పార్టీలు కలిసి ఇంకా రాష్ట్రాన్ని డెవలప్ చేస్తారు. మళ్ళీ తెలుగుదేశానికి వచ్చే పార్టీ అవకాశాలే ఉన్నాయండి 99%.